మీరు గ్రహిస్తున్నారా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 1 నుండి 25 వరకు. నేటి వాక్యం: ప్రేమ కలిగియుండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం మొదటి వచనం. క్షేమాభివృద్ధి కలిగించని పరిచర్య కూలిపోతుంది, అది ఎంత ఆత్మీయంగా కనిపించినా సరే. మనం దేవుని వాక్యాన్ని వివరించి వ్యక్తిగత జీవితాలకు దాన్ని అన్వయించినప్పుడు క్షేమాభివృద్ధి కలిగించే పరిచర్య జరుగుతుంది. ఈ భాగంలో పౌలు పదే పదే గ్రహింపు గూర్చిన శ్రద్ధ కనబరుస్తాడు. సేవకుడు ప్రజలకు సమాచారాన్ని అందిస్తే సరిపోదు, అది వారికి ఏమైనా మంచి చేయాలంటే వారు దాన్ని స్వీకరించాలి. మంచి నేలలోకి స్వీకరించబడే విత్తనం ఫలించే విత్తనం. అయితే దీని అర్థం దేవుని వాక్యం గ్రహించబడాలి అని. మత్తయి సువార్త 13వ అధ్యాయం 23వ వచనం. విశ్వాసులు క్షేమాభివృద్ధి పొందాలనుకుంటే వారు దేవుని వాక్యాన్ని స్వీకరించడానికి వారి హృదయాలను సిద్ధపరచుకోవాలి. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. స్వతంత్ర సహవాస సేవకుడు జోసెఫ్ పార్కర్ ఓ ప్రాముఖ్య సమావేశంలో బోధించిన తర్వాత ఓ వ్యక్తి అతన్ని సమీపించి ప్రసంగంలో ఓ స్వల్ప అంశాన్ని గురించి విమర్శించాడు. పార్కర్ ఆ వ్యక్తి యొక్క విమర్శను ఓపిగ్గా విని ఆ తర్వాత, నా సందేశంలో ఇంకా మీరేం గ్రహించారు అని అడిగాడు. ఈ వ్యాఖ్య ఆ విమర్శకుని వాడిపోయేలా చేసింది. ఇక అతను జనసమూహంలోకి అదృశ్యమైపోయాడు. తరచూ మనం దేవుని వాక్యం మనకు తీర్పు తీర్చనివ్వడానికి బదులు మనమే వాక్య సందేశానికి తీర్పు తీర్చడానికి తొందరపడతాం. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, ఏ ఏ విధాలుగా ప్రజలు ఈ వారంలో మీకు క్షేమాభివృద్ధి కలిగించారు? ఏ అవకాశాలు వారికి తప్పిపోయాయి? ఆమేన్.